ప్రభుత్వ పాలన మారినప్పటికీ సచివాలయ ఉద్యోగులు వారి బాధ్యతలను సక్రమంగా నిర్వహించాలని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం పాత కౌన్సిల్ హాల్లో సోమవారం మధ్యాహ్నం జరిగిన వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీల రివ్యూ సమావేశానికి మేయర్ నూర్జహాన్ పెదబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ వార్డు సచివాలయ వ్యవస్థలో అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీల బాధ్యత ఎంతో కీలకమైందని అన్నారు. అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలు సచివాలయం అన్ని విభాగాల సెక్రటరీలతో సమన్వయం చేసుకుంటూ ప్రజలకు మేలైన సేవలను సక్రమంగా అందించే విధంగా బాధ్యత తీసుకోవాలని చెప్పారు. సమయానికి విధులకు హాజరవడం, సచివాలయ కార్యాలయాన్ని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. ప్రతిరోజు చేస్తున్న పనిని రిజిస్టర్ మెయింటైన్ చేయడం, కమిషనర్ పై అధికారులు అడిగిన వెంటనే సమాచారాన్ని తక్షణమే అందించే విధంగా ఉండాలని చెప్పారు. అధికారులు అప్పగించిన పనులు సమయానికి పూర్తి చేయాలని అన్నారు. సచివాలయ సెక్రటరీలు పాత లబ్ధిదారులకు అవసరమైన సమాచారాన్ని అందించడం, అర్హులైన కొత్త లబ్ధిదారులకు ఆన్లైన్ సేవలను అందిస్తూ వారితో మర్యాదగా ప్రవర్తించాలని తెలిపారు. ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను ఐడెంటిఫై చేయడం, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని సంపూర్ణంగా వసూలు చేయడం ఎంతో ముఖ్యమని అన్నారు. అతి ముఖ్యంగా అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలు ఇతర సెక్రటరీలతో కలిసి వారి ప్రాంతాల్లో ఫీల్డ్ వర్క్ చేయడం చాలా అవసరమని, ప్రతిరోజు ఖచ్చితంగా గంటకు పైగా ఫీల్డ్ వర్క్ చేయాలని అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలను ఆమె ఆదేశించారు. అప్పుడే లబ్ధిదారులకు సరైన సేవలు అందించగలమని అన్నారు. ప్రజా ప్రతినిధులను గుర్తించి ప్రోటోకాల్ ప్రకారం వారు అడిగిన సమాచారాన్ని అందజేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, అదనపు commissioner G Chandraiah, deputy commissioner Shrimati N Radha, secretary Shrimati Divyakumari తదితరులు పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమంలో 79 సచివాలయాల అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలు పాల్గొన్నారు.
ఏంటంటే రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తున్నారు.
మరి ఇప్పటి వరకు కూడా చాలా క్లియర్గా మన డీసీ గారు కానివ్వండి, అలాగే మరి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మరి గత 5 సంవత్సరాల్లో కూడా మీరందరూ కూడా ప్రజలకి ఎంతో మెరుగైన సేవలు అందించారు. మరి ఇప్పుడు ప్రభుత్వ పాలన మారింది. మరి మీరందరూ కూడా మరింత బాధ్యతతో మీకు ఏదైతే మరి ఉన్నటువంటి మీకు ఇచ్చినటువంటి పని అన్ని కూడా సక్రమంగా బాధ్యతను నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. మరి మీ ఉన్నటువంటి సచివాలయాలకు సంబంధించినటువంటి మరి అన్ని విభాగాల సెక్రటరీలతో కూడా మీరు అందరూ కూడా సమన్వయం చేసుకొని వారందరికీ కూడా మరి వారికి ఇచ్చినటువంటి విధుల్ని సక్రమంగా నిర్వర్తించే బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే మీరందరూ కూడా మరి ఎంతో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. మరి మరి ఉన్నటువంటి ప్రాపర్టీ ట్యాక్స్కి సంబంధించి కూడా మరి ఇప్పటివరకు చెప్పడం జరిగింది. ఏదైతే డిమాండ్ ఉందో అవన్నీ కూడా మనకి ప్రభుత్వం రావాల్సినటువంటి ఆదాయాన్ని మరి సమకూర్చే విధంగా మీరందరూ కూడా బాధ్యత తీసుకోండి. అదేవిధంగా లబ్ధిదారులు కానివ్వండి, మరి పాతగా ఉన్నటువంటి లబ్ధిదారులు అందరికీ కూడా వారికి కావాల్సినటువంటి సమాచారాన్ని అందించడానికి కానివ్వండి, అలాగే కొత్తగా ఎవరైనా మీ దగ్గరికి వస్తే వారందరికీ కూడా ఆన్లైన్ సేవలు అందించే విధంగా మీరందరూ కూడా కృషి చేయండి. మరి ఏదైతే ప్రభుత్వ మరి ప్రతి డివిజన్లో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని మరి ప్రోటోకాల్ ప్రకారం మీరందరూ కూడా వారిని గౌరవిస్తూ వారికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ మీరందరూ కూడా చక్కగా బాధ్యతలు నిర్వర్తిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
రేపటి రోజున అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే గారు కానివ్వండి, మీరు విధి సక్రమంగా మీకు అప్పచెప్పినటువంటి పని మీరు సకాలంలో సక్రమంగా చేయకపోతే మిమ్మల్ని ఈ సచివాలయం నుంచి వేరే సచివాలయానికి ట్రాన్స్ఫర్ చేసినా కానీ, లేకపోతే మీకు సస్పెన్షన్ ఆర్డర్స్ ఇష్యూ చేసినా కానీ, లేకపోతే ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఇచ్చాపురానికి ట్రాన్స్ఫర్ చేసినా కానీ ఇక్కడ మేము అడగడానికి సరిపోయేటువంటి పరిస్థితిలో మేము లేము. మేము ఎంతవరకు ఈ పని బాగా, మీరు పని బాగా చేస్తే పని బాగా చేస్తున్నారండి, వీళ్ళ మీద పనిష్మెంట్ ఎందుకంటే అని చెప్పడానికి సరిపోతాం. కానీ వాళ్ళు ఆర్డర్ చేస్తే ఆర్డర్ని మేము క్యాన్సిల్ చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని గడిచిన ఈ 5 సంవత్సరాలని మర్చిపోయి ఇప్పుడు మనం ఎలాగ పని చేసుకోవాలి అన్న దాని మీద మీరు దృష్టి పెట్టుకొని మీరు చక్కగా ప్రవర్తిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సెక్రటరీలు వాళ్ళ విధి విధానాలు ఏంటో తెలుసుకొని వాళ్ళు సక్రమంగా ఆ పని వాళ్ళు చేస్తున్నారా లేదా అన్నది చూడండి. రేపు పొద్దున శానిటరీ సెక్రటరీ మీద రేపు సాయంత్రం ఇదే టైంలో రివ్యూ మీటింగ్ పెడుతున్నాం. అట్లాగే ప్రతిరోజు కూడా 8 మంది సెక్రటరీలతో 8 రోజులు కూడా రివ్యూ మీటింగ్ చెప్పెట్టి ఇవన్నీ చెప్పబోతాం. ఎవరన్నా కనుక మీ విధి మీరు మీ పని మీరు సక్రమంగా చేయకపోతే కనుక మీరు తీసుకునేటువంటి పనిష్మెంట్కి బాధ్యత మేము కాదు. మీరు మా దగ్గరికి వచ్చినా కానీ పని జరగదు. ఒకరి మీద ఒకరు చెప్పేస్తారు, అక్కడికి వెళ్తే ఇక్కడికి రమ్మంటారు, ఎక్కడికి వెళ్తే అక్కడికి రమ్మంటారు, అక్కడికి వెళ్తే ఇక్కడికి రమ్మంటారు. మీరు రోజు మీకు శాలరీస్ పడవు, మీరు అనవసరంగా ఇబ్బంది పడిపోతారు చెప్తున్నా. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపటి నుంచి కూడా మీ పని మీరు సక్రమంగా చేసుకుంటూ ఎక్కడైతే గ్యాప్లు అయితే ఉన్నాయో హౌసులు కానీ షాపులు కానివ్వండి, వాటర్ ట్యాక్స్ కానివ్వండి, కమర్షియల్ కాంప్లెక్స్ కానివ్వండి, ముఖ్యంగా వేకెంట్ సైట్లు సిటీలో కూడా వేకెంట్ సైట్లు ఉన్నాయి. ఆ వేకెంట్ సైట్లు అన్నీ ఖాళీగా మీరు వదిలేస్తున్నారు. వేకెంట్ సైట్లు పట్టుకొని ఆ వేకెంట్ సైట్లు ట్యాక్స్ మీరు వేయించాలి. రోజు కొత్త అసెస్మెంట్ గారు గాంధీ గారు ఉన్నారు, సాయి పవన్ గారు ఉన్నారు, ఆర్ఐ మన రవి గారు ఉన్నారు.
అరుణ గారు ఉన్నారు, మేడం గారు, విజయభారతి గారు, ఆవిడ శోభ గారు ఉన్నారు. మా బిల్లు కలెక్టర్లు మీకు 8 మంది మీకు అప్ప చెప్పాము. 8 మంది 10 మంది ఉన్నారు మా బిల్లు కలెక్టర్లు మీరే మీ సచివాలయాల్లో. ఇదివరకు మేము 10 మంది చేసుకునేవాళ్ళం, డిక్కు డిక్కుమని 10 మంది. ఇప్పుడు 79 మంది ఉన్నారు. 79 మంది వచ్చిన తర్వాత 2019లో ఎన్ని అసెస్మెంట్లు ఉన్నాయో 2024 కాడికి వచ్చేపటికి అన్ని అసెస్మెంట్లు ఉన్నాయి, అన్నీ అంతే డిమాండ్ ఉన్నది. మాకేదన్నా 2 కోట్లు 3 కోట్ల రూపాయలు అవసరం వస్తే 2 కోట్ల రూపాయలు మీరు తీసి ఖర్చు పెట్టి రోడ్డు మీద పనులు చేసేటువంటి పరిస్థితి, చేసినటువంటి కాంట్రాక్టర్లకి డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు ఏలూరులో. కేవలం మీ డిపార్ట్మెంట్ వల్లే. రాష్ట్రం అంతా ఇంతే. రెవెన్యూ వస్తేనే ఏలూరు డెవలప్మెంట్ ఉంటుంది. ఏలూరు కాదు రాష్ట్రం డెవలప్మెంట్. ప్రతి ఊర్లోనూ ప్రతి కార్పొరేషన్ కానివ్వండి, మున్సిపాలిటీ కానివ్వండి, డెవలప్మెంట్ ఉండాలంటే ఏలూరు ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందించాలని అంటే ఇవన్నీ రెవెన్యూ కలెక్షన్ బాగుంటేనే పైనుంచి గ్రాంట్లు రావడం అట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ మొత్తం ఏలూరు అంతా కూడా 15 రోజుల్లో మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ ఇంకొకసారి రివ్యూ తీసుకోవడం జరిగింది. ఈ అసెస్మెంట్లు పెరగాలి. పెరిగిన తర్వాత ఊరు బయట నారాయణ రోడ్లు వేసినటువంటి లేఅవుట్లో వేకెంట్ సైట్ల మీద ట్యాక్స్లు కూడా వెళ్ళాలి.
మనం క్లియర్గా సర్వే చేశాము. ఇంకా ఎన్ని కనెక్షన్స్ ఇల్లీగల్గా వాళ్ళు వాటర్ని వాళ్ళు యూటిలైజ్ చేసుకున్నారు, వాళ్ళు తీసుకున్నారు, ఇవన్నీ లిస్ట్ ఉండాలి. నెక్స్ట్ వన్, ఎన్ని కనెక్షన్స్, ఎన్ని ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్స్ ఉన్నాయి. నేను నా ఫీల్డ్ లెవెల్లో వెరిఫై చేసింది ఏంటంటే మెర్జర్ విలేజెస్ మనకి 7 మెర్జర్ విలేజెస్ కలిసినవి. ఆ మెర్జర్ విలేజెస్లో వచ్చేసరికి వాటర్ ఛార్జెస్ సంబంధించిన అసెస్మెంట్స్ అక్కడ పన్ను కట్టారు, మన దగ్గర ఆన్లైన్ అవ్వలేదు. వాళ్ళందరికీ కూడా ఏంటి ఇల్లీగల్గా వాడుకోవడం, ట్యాప్ కనెక్షన్ తీసుకోవడం ఒక ఎత్తు అయితే, ఎక్కడైతే ట్యాప్ కనెక్షన్ ఉండి రూరల్లో పేమెంట్ జరిగి మన దగ్గర ఆన్లైన్ అవ్వలేదు, అలాంటివన్నీ కూడా ఒకసారి మనం వెరిఫై చేసుకోవాలని చెప్పని రేపు మార్నింగ్ మనం ఎమ్యూనిటీస్కి, planning secretary and women protection and water సంబంధించిన వర్క్ ఇన్స్పెక్టర్స్, ఫిట్టర్స్ను కలుపుకొని వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ పరిధిలో ప్రతి ఇంటిని సందర్శించాలి. Not only assessment, cluster వారీగా 50 ఇళ్ళు ఉంటే 50 ఇళ్ళని ఒక గ్రూప్గా వెళ్ళి సందర్శించి మీకున్న 1000 హౌస్ హోల్డ్స్ కానీ 2000 హౌస్ హోల్డ్స్ కానీ ప్రతి ఇంటిని డోర్ టచ్ చేసి మనము.